నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు తరంగిణి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
గురు పౌర్ణమి సందర్భంగా బాలానగర్ మండలం గౌతంపూర్ గ్రామ గుట్టపై వెలిసిన శ్రీ విజయలక్ష్మి నరసింహస్వామి వారి ఆలయంలో ఆలయ పీఠాధిపతి ఆత్మజ్ఞాని శ్రీ హరిబాలానంద దాసుస్వామి వారి చేతుల మీదుగా ఉదయం 4 గంటలకు అభిషేకం, తదుపరి దేశంలో ఎక్కడ జరగని కల్పవృక్ష విష్ణు పూజ నిర్వహించారు. దేవతలందరికీ గురువైన శ్రీ వ్యాస మహర్షి చిత్రపటానికి పల్లకి సేవ నిర్వహించారు. ఆటపాటలతో, కోలాటం, భజనలతో స్వామివారి అడుగుల భజన ఎంతో ఉల్లాసంగా జరిగింది. తదుపరి అన్నదానం చేపట్టారు. భక్తులను ఉద్దేశించి స్వామివారు తత్సంగం బోధించారు. చివరిగా స్వామివారిని భక్తులు పల్లకిలో మోస్తూ భక్తి పాటలతో భజనలు చేసుకుంటూ సేవ చేశారు. తెల్లవార్లు ఆలయ భక్తజ్ఞాన సేవ సమితి ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాలు నిర్వహించారు.
ఎన్ని జన్మల పుణ్యమో ఇది నిన్ను మోయగలిగెను.
పూజానే పూనినాను నా గురు పాద.